People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన సీఎం రేవంత్. నేనడిగిన ప్రశ్నకే సమాధానం చెప్పండి. హైడ్రా కమిషనర్కు హైకోర్టు చురక. అందరికీ వరద సాయం అందాకే ఆ కార్యక్రమం. ఆయుష్మాన్ భారత్లో అర్హులైన వృద్ధులను చేర్చండి. రాజకీయాల్లో మహిళల సంఖ్య పెరగాలి. రాహుల్. తెలంగాణ డిఎస్సి ఫలితాలను సోమవారం ఉదయం సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన ఈ డిఎస్సి పరీక్షలను గత జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు నిర్వహించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 11,062 టీచర్ పోస్టుల భర్తీకి పరీక్షలు నిర్వహించగా 2.45 లక్షల మందికి పైగా అభ్యర్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. ఈ రోజు డిఎస్సి పరీక్షల ఫలితాలను సీఎం విడుదల చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ డిఎస్సి జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేశామన్నారు. తక్కువ సమయంలో ఫలితాలను రిలీజ్ చేశామని తెలిపారు. 1:3 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందన్నారు. దసరాలోపు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలను ఇస్తామని సీఎం రేవంత్ తెలిపారు. ఫలితాలను చెక్ చేసుకునేందుకు ఈ కింది లింక్పై క్లిక్ చేయగలరు. https/tgdsc.aptonline.in/tgdsc/. Hydraa commissioner రంగనాథ్పై high court ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రా కూల్చివేతలపై యజమానులు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ఈరోజు బాధితుల పిటిషన్పై ధర్మాసనం విచారణ జరిపింది. హైడ్రా కూల్చివేతలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ కోర్టుకు హాజరయ్యారు. వర్చువల్గా హైకోర్టుకు హాజరై వివరణ ఇచ్చారు. కూల్చివేతలకు రంగనాథ్పై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆదివారం రోజు ఎందుకు కూల్చివేతలు చేశారో చెప్పండి అని సూటిగా ప్రశ్నించింది. పత్రికలు చెప్పినట్లు వింటున్నారా లేక లా ఫాలో అవుతున్నారా అని నిలదీసింది.
నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చివేతలు చేస్తున్నారో చెప్పాలని, హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏంటో చెప్పండి అంటూ కమిషనర్ను గట్టిగా నిలదీసింది ధర్మాసనం. మీరు చట్టాన్ని ఉల్లంఘించి కూల్చివేతలు చేస్తున్నారు అంటూ న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. చార్మినార్ను కూల్చాలని అక్కడి ఎంఆర్ఓ చెబితే మీరు కూల్చేస్తారా? నేను అడిగిన ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్పండి, జంప్ చేయకండి. అమీన్పూర్పై మాత్రమే మాట్లాడండి. కావూరి హిల్స్ గురించి నేను అడగలేదు అంటూ హైడ్రా కమిషనర్కు హైకోర్టు చురకలంటించింది. హైడ్రా కేవలం కూల్చివేతలపైనే దృష్టి పెడుతున్నట్లు హైకోర్టు భావిస్తుందన్నారు. అక్రమ కట్టడాలు కడుతుంటే నిలుపుదల చేయాలని లేదా సీజ్ చేయాలని, కానీ నిబంధనలు ఉల్లంఘించి ఆదివారం కూల్చడమేంటి అని ప్రశ్నించింది. ఆదివారం ప్రశాంతంగా ఫ్యామిలీతో గడపకుండా అధికారులు కక్షగట్టి కూల్చివేస్తున్నారని మండిపడింది. కామన్ మ్యాన్కు ఏం మెసేజ్ ఇస్తున్నారు? అంత హడావిడి ఎందుకు? ఆదివారం కూల్చివేతలు, అక్రమ నిర్మాణాలు జరిగితే గ్రామ పంచాయతీ స్పందించాలి, గ్రామ పంచాయతీ చర్యలు తీసుకోవాలి. కట్టకుండా కడితే సీజ్ చేయాలి, నిబంధనలు ఫాలో అవ్వాలి. హైడ్రా అభినందనీయం, కానీ రూల్స్ ఫాలో అవ్వాలి. ఆదివారం కూల్చివేతలు సరికావు. ఆదివారం కూల్చివేతలపై కామన్ మ్యాన్కు ఏమని మెసేజ్ ఇస్తున్నారు? చార్మినార్ తహసీల్దార్ హైకోర్టును కూల్చాలంటే హైడ్రా మెషినరీ పంపిస్తారా? తహసీల్దార్ హైడ్రా కౌంటర్ దాఖలు చేయండి అంటూ ఆదేశించింది. హైడ్రా కమిషనర్ వాదనలకు న్యాయస్థానం ఏకీభవించలేదు. కూల్చివేతలకు సంబంధించి వీడియోలు ఫైల్ చేయాలని, నిబంధనలు ఫాలో అవుతూ కూల్చాలని హైడ్రా తహసీల్దార్కు సూచించింది. రాత్రికి రాత్రే కూల్చివేతలు సరికావని పేర్కొంది. ఉన్నదాన్ని కాపాడుకోవడానికే హైడ్రా దృష్టి పెట్టాలని హితవు పలికింది. చెరువులపై ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వాలని తెలిపింది. అందరినీ చంచల్గూడ, చెర్లపల్లికి పంపిస్తే అప్పుడు అర్థమవుతుంది అని హైకోర్టు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తింది. వరద సాయంలో పగలు రాత్రి కష్టపడి పనిచేసిన అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు, స్వచ్ఛంద సంస్థలు, పారిశుద్ధ్య కార్మికులు, ప్రజలకు ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం వాయిదా పడింది. వరద సాయం కార్యక్రమంలో భాగస్వాములు అయిన వారితో సోమవారం విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో సమావేశమవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భావించారు. అయితే బాధితులందరికీ పూర్తి స్థాయిలో వరద సాయం అందాకే ఈ కార్యక్రమం నిర్వహించాలని సీఎం నిర్ణయించారు. దీంతో ఈరోజు విజయవాడ కలెక్టరేట్లో నిర్వహించ తలపెట్టిన కార్యక్రమం వాయిదా పడింది. భారీ వర్షాలు, వరదల కారణంగా నష్టపోయిన ప్రజల అకౌంట్లకు పరిహారం సాయం ప్రభుత్వం అందిస్తోంది. ఆస్తి, పంట నష్టం కింద 4 లక్షల మందికి 602 కోట్ల రూపాయల పరిహారం చెల్లింపునకు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు నిధులు విడుదల చేసింది. ఇందులో భాగంగా ప్రజల అకౌంట్లలో ఇప్పటి వరకు 569 కోట్ల రూపాయలు జమ అయ్యాయి. కొంతమంది బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్గా లేకపోవటం వంటి కారణాలతో పరిహారం పెండింగ్లో ఉన్న వారికి ఈరోజు చెల్లింపులు పూర్తి కానున్నాయి. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకంలో అర్హులైన వృద్ధులను చేర్పించాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది. 70 ఏళ్లు ఆ పైన వయసున్న వారిని ఈ పథకంలో చేర్చాలని సూచించింది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య శాఖ అదనపు కార్యదర్శి ఎల్ఎస్ చాంగ్సాంగ్ అన్ని రాష్ట్రాలకు లేఖ రాశారు. ఈ పథకంలో వృద్ధుల నమోదుకు ఆయుష్మాన్ మొబైల్ యాప్, వెబ్ పోర్టల్ను వినియోగించుకోవాలని సూచించారు. ఆయుష్మాన్ భారత్ పథకంలో చేరాలనుకునే వృద్ధులు యాప్ లేదా పోర్టల్లో తమ వివరాలు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఏడాదంతా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుందన్నారు. ఈ పథకం కింద సామాజిక, ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా 70 ఏళ్లు పైబడిన వృద్ధులందరికీ ఆరోగ్య బీమా వర్తిస్తుందని తెలిపారు. ఈ బీమా ద్వారా ఏడాదికి 5 లక్షల రూపాయలు వర్తిస్తుందని తెలిపారు. ఆధార్లో ఉన్న వయస్సు ఆధారంగా వృద్ధులు తమ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. నిజమైన సమానత్వం, న్యాయం పొందాలంటే రాజకీయాల్లో మహిళల సంఖ్య పెరగాల్సిన అవసరముందని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అభిప్రాయపడ్డారు. నిజమైన మార్పును కోరుకుంటున్న మహిళలు శక్తి అభియాన్లో చేరాలని పిలుపునిచ్చారు. ఇందులో పాల్గొనడం ద్వారా పటిష్టమైన సంస్థల నిర్మాణానికి చేయూత అందించవచ్చునని వెల్లడించారు. రాజకీయాల్లో మహిళల గొంతు విస్తరించాలన్న లక్ష్యంతో గతేడాది ఇందిరా ఫెలోషిప్ను ప్రారంభించాం. ఆ చొరవే ఈరోజు మహిళల నాయకత్వానికి శక్తివంతమైన ఉద్యమంలా వృద్ధి చెందింది. మనమంతా కలిసి గ్రామాల నుంచి దేశం మొత్తానికి మార్పును తీసుకురాగలం అని ఎక్స్ వేదికగా రాహుల్ ఆదివారం పేర్కొన్నారు. రాజకీయాల్లో మహిళల ప్రయోజనాల కోసం సమాన అవకాశాలు కల్పించాలన్న లక్ష్యంతో శక్తి అభియాన్ను ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఏర్పాటు చేసింది. స్థానిక, శాసనసభ, పార్లమెంటు స్థాయిలో మహిళలే మహిళలకు ప్రాతినిధ్యం వహించడం దీని లక్ష్యం.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.